హాయ్ అందరికీ, నేను మీ Mahija. ఇవాళ మన ఇండియాలో ఏమేం జరిగిందో నేను మీకు చెప్పేస్తాను. లాస్ట్లో ఒక యూస్ఫుల్ టిప్ కూడా చెప్తాను, మరి వింటారు కదా. సో ఫస్ట్ అప్డేట్ చూస్తే ముంబై, హైదరాబాద్, చెన్నై నగరాల్లో పెట్రోల్ డీజిల్ ధరలు కాస్త తగ్గాయి. ఎక్కువ కాదు, కానీ కొంచెం తగ్గటం కూడా మన పాకెట్కి రిలీఫే కదా. ఎడ్యుకేషన్లో చూసుకుంటే కొన్ని రాష్ట్రాల్లో గవర్నమెంట్ స్కూల్స్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ వేగంగా అమలవుతున్నాయి. పిల్లలకు ఇది ఒక మంచి మార్పు అనే చెప్పొచ్చు. సో ఇప్పుడు హెల్త్ అప్డేట్ చూసేద్దాం. ఈ మధ్య సీజనల్ ఎలర్జీస్ పెరుగుతున్నాయి. బయటకు వెళ్ళేటప్పుడు చిన్న ప్యాకెట్ శానిటైజర్ లేదా మాస్క్ పెట్టుకుంటే చాలు, పెద్దగా జాగ్రత్తలేం అవసరం లేదు. ట్రావెల్ న్యూస్ చూస్తే హిమాచల్ ప్రదేశ్ ఇంకా కాశ్మీర్ వైపు స్నోఫాల్ ప్రారంభమైపోయింది. వెళ్తున్న వాళ్ళు జాకెట్స్, గ్లౌస్ పక్కాగా తీసుకెళ్ళండి. ఇన్స్టా పిక్స్ సూపర్గా వస్తాయి, కానీ ఆరోగ్యం జాగ్రత్త. సో స్పోర్ట్స్లో చూసుకుంటే టీమిండియా నెక్స్ట్ మ్యాచ్ కోసం స్క్వాడ్ ప్రిపరేషన్ జరుగుతుంది. కొత్త ఫేసెస్ మీద అందరిది ఫోకస్ ఉంది. మరి ఈరోజు లైఫ్ స్టైల్ టిప్తో సో ఈరోజు లైఫ్ టిప్ చూసుకుంటే రోజు ఒక గ్లాసు చల్లని నీరు ఉదయం లేచిన వెంటనే కడుపు శుభ్రం చేస్తుంది, స్కిన్ గ్లో అవుతుంది, మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. సింపులే కానీ సూపర్ ఎఫెక్ట్గా ఉంటుంది. ఇవే ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని friendly news and life tips కోసం Subscribe చేయండి మీ Mahija channel. Keep smiling.